ఎప్పుడూ ఈశ్వరానుగ్రహం దేని వల్ల ఉంటుంది అంటే మీరు ఎంత పాటిస్తున్నారు అన్న దాన్ని బట్టి ఉంటుంది. ఒక సభకి కొన్ని వేల మంది వచ్చి కూర్చుని విన్నారు అని సనాతన ధర్మం నిలబడిందని నిర్ధారణ చేయడానికి వీల్లేదు. వాడు సనాతన ధర్మమునందు నిలబడి ఈశ్వరానుగ్రహం పొందడానికి సిద్ధంగా ఉన్నాడని గుర్తేమిటంటే బొట్టు పెట్టుకుని ఉంటే. బొట్టు పెట్టుకోవడానికి నామోషి అయి ఉపన్యాసాలు ముప్పై రోజులు విన్నవాడికి ఏమి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది నాకు చెప్పండి? ధర్మము నువ్వాచరిస్తే వచ్చేది ఈశ్వరానుగ్రహం. నీకు ఆకలేస్తే నువ్వు అన్నం తినాలి. నీకు బొట్టు పెట్టుకోవడమే కష్టమైతే ఈశ్వరానుగ్రహం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఇన్ని వింటే ఏం ఉపయోగం ఏముంది? నువ్వు చేయవలసిన ప్ర ప్రాథమిక విషయమే నీకు చేత కానప్పుడు ఎక్కడి నుంచి ఈశ్వర కృప కలుగుతుంది? కాబట్టి దేవతలు కనపడడం మానేశారు అంటే అది కారణం. కాబట్టి వాళ్ళు కనపడరు కలియుగంలో. కానీ భక్తితో సమంత్రకంగా హవిస్సులు ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక్కసారి వచ్చి ఆ హవిస్సుని స్వీకరించి వెడుతూ ఉంటారు.